భారతదేశానికి సంబంధించిన సైనిక దళాల పూర్తి స్థాయిలో మన రాష్ట్ర ప్రజలందరూ కూడా వారి వెనుక ఉన్నారు. ఈరోజు దేశాన్ని కాపాడటానికి, దేశంలో శాంతి సామరస్యాన్ని కాపాడటానికి ఈరోజు వారు చేస్తూ ఉన్న ప్రయత్నం విషయంలో మేమందరం కూడా వారి వెనుక ఉన్నామని వారికి పూర్తి స్థాయిలో సంఘీభావం పలుకుతూ, ఈరోజు మా బాధ్యత, ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరి బాధ్యత, దేశానికి సంబంధించిన ప్రజలందరికీ బాధ్యతలో భాగంగా దేశ ప్రజల సంరక్షణ గురించి వారు చేస్తూ ఉన్న ప్రయత్నం తప్పకుండా మేము కొనియాడతాం. ఈరోజు దేశానికి ఏ ముప్పు జరిగినా, ఎక్కడైనా సిద్ధాంతాలకు మేము వైరుధ్యం ఉన్నా కానీ దేశ సమగ్రతకు సంబంధించి, జే దేశానికి సంబంధించిన శాంతి సామరస్యానికి సంబంధించి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా అదే మాట చెప్పారు. వాటి విషయంలో దేశమే ముఖ్యం, దేశానికి సంబంధించిన మన ప్రజానికం ముఖ్యం. దాని విషయంలో మేము పూర్తి స్థాయిలో ముందుకు నడుస్తామని, ముందుకు ప్రయత్నం చేస్తామని, మరి దేశ సమగ్రతను కాపాడే, దేశానికి సంబంధించిన సరిహద్దులను కాపాడాలని విషయంలో మరి సైనికులు ప్రాణ త్యాగాల కోర్చి ముందుకెళ్తా ఉన్న తరుణంలో వారికి కూడా మాకు నివాళులు. ఈరోజు మేకగూడకు సంబంధించి షాద్ నగర్ నియోజకవర్గానికి సంబంధించిన మా శాసనసభ్యులు మరి సోదరులు శంకరయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం కార్యక్రమాలు కానీ
నాట్కో ట్రస్ట్ ద్వారా
మరి ఇతర శంకుస్థాపన కార్యక్రమాలకి రావటం జరిగింది. ఈరోజు ఈ గ్రామ పంచాయతీ పరిధిలో, మేకగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఇందపురకం తండాకు సంబంధించిన ఒక అంగన్వాడీ కేంద్రాన్ని, బాల వికాస కేంద్రానికి సంబంధించి ఇక్కడ పరిశ్రమలు నడుపుతూ ఉన్న నాట్కో సంస్థకు సంబంధించి వారి సామాజిక బాధ్యతతో
ఐదు కోట్లు
దాదాపు ఐదు కోట్ల రూపాయల నిధులు వెచ్చించి ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ భవన నిర్మాణమే కానీ, బస్సు స్టాండ్కు సంబంధించిన నిర్మాణం కానీ, కొత్తూరు సంబంధించిన స్కూల్ నిర్మాణమే కానీ, బాల వికాస కేంద్రమే కానీ, నందిగామలో కూడా
కొత్తూరు స్కూల్ కొత్తూరు స్కూల్ స్కూల్ నందిగామ అంగన్వాడీ సంఘీ
మరి వారు అనేక సిఎస్ఆర్ ద్వారా కార్యక్రమాలు చేపడుతున్న నేపథ్యంలో మా ప్రభుత్వం తరఫున, మా శాసనసభ్యుల తరఫున, ఈ నియోజకవర్గ ప్రజలందరి తరఫున హృదయపూర్వకంగా సంస్థ వారికి, మరి పెద్దలు రాజుగారు, ఇతర పెద్దలందరూ కూడా రావటం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మేకగూడకు సంబంధించిన అంశం విషయంలో మా సర్పంచ్ గారు మరి ఆనాడు ప్రయత్నం చేసి మొత్తం పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన తర్వాత వారు లేకపోవటం ఈరోజు, ఎందుకంటే పదవీ కాలం అయిపోయింది కనుక వారికి, ఎంపీటీసీ గారికి, వార్డు సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
Pandavan గారు.